మూడేళ్ల కిందటి ఫ్లాష్ బ్యాక్ వెంటాడుతుంటే, అప్పటి డార్క్ విజువల్స్ కల్లో కూడా పీడిస్తుంటే, ఇప్పుడు అదను చూసి యాక్షన్ పాడ్లోకి దిగేసింది టీడీపీ. వైసీపీ ప్రభుత్వ హయాంలో మంగళగిరిలోని టీడీపీ సెంట్రల్ ఆఫీస్ పై జరిగిన దాడికి సంబంధించిన కేసులు నోటీసుల పరంపర స్పీడ్ అందుకుంది. ఇవాళ జరిగిన రెండు కీలక పరిణామాలు కేసు దర్యాప్తును ఎటువైపు తీసుకువెడతాయి అనేది చర్చనీయాంశంగా మారింది. ఏమిటా కీలక పరిణామాలు, టీడీపీ యాక్షన్ ఏంటి, దానికి వైసీపీ ఇస్తున్న రియాక్షన్ ఏంటి చూద్దాం.
ఇందులో కొంతమంది తప్పనిసరిగా శ్రీకృష్ణ జన్మస్థానానికి వెళ్తారు. That is certain. Srikrishna జన్మస్థానం అంటే జైలు.
పారిపోవాల్సిన అవసరం కానివ్వండి, పారిపోవాల్సిన కర్మ కానివ్వండి, నాకేమీ లేదు.
మేము వద్దన్నా ఎంక్వైరీలు మానరు, మేము చేయమన్నా చేయరు. ఏదైనా సరే చేసుకుని తప్పు చేస్తే తప్పు జరుగుతుంది, దానికి ఉంది.
దాదాపు 3 ఏళ్ల కిందట జరిగింది ఈ ఘటన. అప్పట్లో పెను సంచలనం. మంగళగిరిలోని టీడీపీ కేంద్ర కార్యాలయంలో అప్పటి అధికార పార్టీ వైసీపీ హయాంలో జరిగిన మూకుమ్మడి దాడి నాటి విధ్వంసం తాలూకు రీసౌండ్ ఇప్పుడు బిగ్గరగా వస్తోంది. విజయవాడ, గుంటూరు నుంచి తరలివచ్చిన వైసీపీ నేతలు, కార్యకర్తలు ఈ దాడిలో పాల్గొన్నట్టు అనుమానాలున్నప్పటికీ ప్రతిపక్ష పార్టీ కనుక అప్పట్లో పెద్దగా చప్పుడు చేయలేకపోయింది టీడీపీ.
వీళ్ళందరూ నీతిమంతులా? పార్టీ ఆఫీసు తగలబడితే, తెలుగుదేశం పార్టీ ఆఫీస్ తగలబడితే ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయకుండా, యాక్షన్ తీసుకోకుండా చోద్యం చూస్తున్న మీరు అధికారులా?
అధికారంలోకొచ్చిన తరువాత తమ ఆఫీస్పై దాడి కేసును సీరియస్ గా తీసుకుని తిరగతోడుతోంది టీడీపీ. ఘటనకు సంబంధించి పోలీసులు ఇప్పటికే ఆధారాల్ని సేకరించారు. కేసు విచారణ వేగవంతం చేశారు. దాదాపు అరడజన్ మంది వైసీపీ నేతలు ఈ కేసులో అభియోగాలు ఎదుర్కొంటున్నారు. సజ్జల రామకృష్ణారెడ్డి, మాజీ మంత్రి జోగి రమేష్, ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి, విజయవాడ నేత దేవినేని అవినాష్ ఇలా కీలక నేతలంతా సీఐడీ రాడార్లో ఉన్నారు. కొందరైతే కోర్టుకు వెళ్లి ముందస్తు బెయిల్ కూడా తెచ్చుకున్నారు. ఈ క్రమంలో ఈ కేసుకు సంబంధించి మరొక కీలక పరిణామం చోటు చేసుకుంది. తాడేపల్లిలోని వైసీపీ సెంట్రల్ ఆఫీస్కు నోటీసులంటించారు పోలీసులు. టీడీపీ ఆఫీస్పై దాడి జరిగిన 2021 అక్టోబర్ 19న మీ కార్యాలయంలో ఏం జరిగింది? దాడికి ఎవరు ఎవరిని పురమాయించారు? ఆ సమయంలో మీ ఆఫీస్ నుంచి వెలుపలకొచ్చిన నేతలు, కార్యకర్తలు ఎవరు? కర్రలు, రాళ్లు వంటి ఆనవాళ్లేవైనా ఉన్నాయా? ఇలాంటి వివరాల కోసం అప్పటి సీసీటీవీ ఫుటేజ్ ఇవ్వాలన్నది నోటీసుల యొక్క సారాంశం. కానీ తమ దగ్గర 3 నెలల వరకు మాత్రమే సీసీటీవీ ఫుటేజ్ ఉంటుందని, అంతకు ముందు డేటా డిలీట్ చేస్తామని, 3 ఏళ్ల కిందటి ఫుటేజ్ అడిగితే ఎలా సాధ్యపడుతుందని వైసీపీ కార్యాలయ వర్గాలు చేతులెత్తేసినట్టు సమాచారం. కానీ 8 రోజుల కిందట ఆగస్టు 16న వైసీపీ ఆఫీస్కి పంపిన నోటీసుల అంశం ఆలస్యంగా వెలుగులోకి రావడం ఆసక్తికరం.
ఇదిలా నడుస్తుంటే నేతలకు నోటీసులిచ్చే డ్యూటీ నాన్ స్టాప్ గా కొనసాగుతూనే ఉంది. లేటెస్ట్ గా వైసీపీ నేత దేవినేని అవినాష్ కు సీఐడీ నుంచి తాఖీదులందాయి. గుణదలలోని అవినాష్ ఇంటికి అంటించిన నోటీసుల్లో తాము ఎప్పుడు చెబితే అప్పుడు విచారణకు రావాలని ఆదేశాలున్నాయి. వైసీపీ ఇన్ఛార్జిగా ఉన్న దేవినేని అవినాష్ ఇటీవలే విదేశాలకు వెళుతుండగా ఆయనపై ఉన్న లుకౌట్ నోటీసుల కారణంగా శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఆపి వెనక్కి పంపించేశారు. ఈ సందర్భంగా తనపై తప్పుడు ప్రచారం చేస్తున్నారంటూ ఫైర్ అయ్యారు అవినాష్. పారిపోవలసిన అవసరం కానీ కర్మ కానీ తనకు పట్టలేదని, తప్పు చేశానని కోర్టు తీర్పిస్తే దాన్ని స్వీకరించడానికి తాను సిద్ధమని, దేవినేని బ్లడ్లోనే భయానికి చోటు లేదని ఘాటుగా స్పందించారు దేవినేని అవినాష్.
దేనికి పారిపోవాలి? నిజంగా కోర్టు వారు కనుక మేము తప్పు చేశానని చెప్పని భావిస్తే కోర్టు వారు ఏ నిర్ణయం తీసుకున్నా లేకపోతే ఏ శిక్ష విధించినా దాన్ని దమ్ముగా స్వీకరించి దాన్ని ఇచ్చేస్తాం. అంతేగాని మీరు పెట్టే తప్పుడు కేసులకి వీటికి భయపడి పారిపోవాల్సిన అవసరం నాకు లేదని చెప్పని మరొకసారి చెప్తూ.
తాజాగా సీఐడీ నుంచి నోటీసులు అందుకున్న అవినాష్ what next అన్న ఆలోచనలో పడ్డారు. నోటీసులకైతే వెంటనే రియాక్ట్ అయ్యారు. విచారణకు రావడం కోసం 10 రోజుల సమయం కావాలంటూ తన లాయర్స్ ద్వారా చెప్పించినట్టుగా తెలుస్తోంది. ఇలా టీడీపీ ఆఫీసుపై దాడి కేసులో వైసీపీ నేతల్ని ఉక్కిరిబిక్కిరి చేస్తోంది సీఐడీ. అటు చంద్రబాబు నివాసంపై దాడి కేసులో మాజీ మంత్రి జోగి రమేష్ కు మరోసారి పోలీసులు నోటీసులిచ్చారు. మంగళవారమే ఆయన విచారణకు హాజరు కావలసి ఉంది. కుమారుడి అరెస్టును కారణంగా చూపించి ఆయన రాలేదు. మంగళగిరి డీఎస్పీ దగ్గరకు లాయర్లతో రాయబారం పంపించారు. ఈ క్రమంలో మరోసారి నోటీసులు అందుకున్నారు జోగి రమేష్. తాను దాడి చేయడానికి వెళ్లలేదంటూ ఇటీవలే తనదైన క్లారిటీ ఇవ్వబోయారు మాజీ మంత్రి.
చంద్రబాబు నాయుడు గారి ఇంటికి వెళ్ళి దాడి చేయాల్సిన అంత అవసరం వచ్చిందండి? అంత అఘాయిత్యం లేదు. చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి నిరసన తెలియజేస్తే 40 సంవత్సరాల రాజకీయ అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారు అయ్యన్న పాత్రుడు లాంటి వ్యక్తుల్ని అదుపులో పెడతాడు. కొంచెం రాజకీయ వ్యవస్థ మారుతుందనే ఉద్దేశంతో వెళ్ళాను తప్ప దాడులు చేయడానికో లేకపోతే గోండాయిజం ఇది నా సంస్కృతి కాదు అని చెప్పేసి రాష్ట్ర ప్రజలకు అందరూ కూడా తెలుసు. అదే విషయాన్ని చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్తా ఉన్నారు.
వైసీపీ నేతలపై కేసులు, విచారణపై ఎమ్మెల్సీ బొత్స కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. తప్పు చేసిన వాళ్లు శిక్ష అనుభవించాల్సిందే, కానీ తప్పు చేయని వాళ్లపై తప్పుడు కేసులు పెట్టడం కరెక్టేనా అంటూ నిలదీశారు. ఎన్ని ఎంక్వైరీలైనా చేసుకోండి, భయపడేదే లేదంటూ సవాల్ విసిరారు బొత్స.
తప్పు చేయని వాడిని కానీ తప్పు చేసినట్టు కానీ నిరూపించి వాడిని చేయగలని వస్తే జరిగే పరిణామాలు ఉత్తిపోదు. రేపు మళ్ళీ ఇదే రోజులు వస్తుంటాయి. అది గుర్తుంచుకుని ఏ పని చేసినా పర్వాలే. ఏవైనా సరే ప్రభుత్వం మాది కాదు, మేము కాదు, మేము వద్దన్నా ఎంక్వైరీలు మానరు, మేము చేయమన్నా చేయరు. ఏదైనా సరే చేసుకుని తప్పు చేస్తే తప్పు జరుగుతుంది, దానికి ఉంది.
కేంద్ర కార్యాలయంపై జరిగిన దాడి కాబట్టి టీడీపీ దీన్ని సీరియస్ గా తీసుకుంది. పైగా వైసీపీ నేతల ప్రమేయం స్పష్టంగా కనిపిస్తోంది కనుక ఎవ్వరినీ వదలొద్దని పార్టీ క్యాడర్ నుంచి ఇంటర్నల్ గా వార్నింగ్స్ వస్తున్నాయి. దీంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న కూటమి ప్రభుత్వం సీఐడీ ద్వారా దూకుడు పెంచింది. అందులో భాగమే వైసీపీ కార్యాలయానికి నోటీసులిచ్చే ప్రక్రియ. సీసీటీవీ ఫుటేజ్ దొరికితే మాత్రం కేసులో మరింత స్పష్టత వస్తుంది అన్నది సీఐడీ భావన. త్వరలో అరెస్ట్ల పర్వం కూడా ఉండొచ్చన్న చర్చ జోరుగా జరుగుతోంది.
ఇందులో కొంతమంది తప్పనిసరిగా శ్రీకృష్ణ జన్మస్థానానికి వెళ్తారు. That is certain. Srikrishna జన్మస్థానం అంటే జైలు.
పారిపోవాల్సిన అవసరం కానివ్వండి, పారిపోవాల్సిన కర్మ కానివ్వండి, నాకేమీ లేదు.
మేము వద్దన్నా ఎంక్వైరీలు మానరు, మేము చేయమన్నా చేయరు. ఏదైనా సరే చేసుకుని తప్పు చేస్తే తప్పు జరుగుతుంది, దానికి ఉంది.